నమస్తే, నా పేరు ప్రశాంతి. NCN న్యూస్కు స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాడపల్లి నిత్యాన్నదాన భవన నిర్మాణానికి పది లక్షల విరాళం అందజేసిన నార్కెడ్మిల్లి రామకృష్ణమూర్తి. కోనసీమ తిరుమల వాడపల్లిలో వకుళమాత అన్నదాన భవన నిర్మాణానికి పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి చెందిన నార్కెడ్మిల్లి రామకృష్ణమూర్తి కుటుంబ సభ్యులు స్వామివారిని దర్శించుకుని నిత్యాన్నదాన భవన నిర్మాణానికి పది లక్షల రూపాయలు విరాళం అందజేశారు. వీరికి ఆలయ అర్చకులు వేదాశీర్వచనం అందజేసి అనంతరం స్వామివారి చిత్రపటాన్ని ఆలయ చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు, ఈవో భూపతిరాజు కిషోర్ కుమార్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త మన్యం సూర్యకుమారి భాను, సూపరింటెండెంట్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే సారు, మాది రామకృష్ణ రైస్ మిల్ సార్, తణుకండి. మేము కొంచెం ఇంచుమించు పది పదకొండు సంవత్సరాల నుంచి వస్తున్నాం స్వామి. చాలా ఏడు వారాలు మేము కంపల్సరీ చేసుకుని మంచి స్వామివారి అనుగ్రహంతో మేము డెవలప్మెంట్ అవుతున్నాం స్వామి. మేము చాలా కాలం నుంచి వస్తున్నాం. వచ్చిన వాళ్ళందరికీ కూడా మాకు ఎప్పుడూ కూడా స్వామివారి అనుగ్రహం బాగా జరిగి మేము డెవలప్మెంట్ అవుతున్నాం స్వామివారి. అలాగే అంతా కూడా ఈ యాత్ర కూడా బాగా అంతా కూడా బాగా జరిగి అందరికీ డెవలప్మెంట్ బాగా జరుగుతుందండి. అంచేత స్వామివారి అనుగ్రహం చేత మేము మేము వకులదాన అన్న అన్నదానానికి మేము ఒక పది లక్షల రూపాయలు మేము డిపాజిట్ ఇస్తున్నాం స్వామి. స్వామివారి అనుగ్రహం అనుగ్రహంతో మేము అంతా బాగుంది సారు. అందరూ ఇక్కడ మమ్మల్ని బాగా వచ్చినప్పుడల్లా కూడా అందరూ అనుగ్రహం చేస్తున్నారు స్వామి. సరే సార్.